హాయ్, హలో, నమస్తే. Welcome to my channel Gana stories world. Story చదివే ముందు ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ఇక స్టోరీలోకి వెళ్ళిపోదాం. మై బ్యాడ్ boy episode 95. Meenakshi గారు ఇంటికి వచ్చి డైరెక్ట్గా కోడల దగ్గరికి వెళ్తారు. ఏమైనా తినిందా లేదా, ఏం చేస్తుంది అని. ఆవిడ వెళ్ళేసరికి వేద నిద్రపోతూ ఉంటే రుద్ర వర్క్ చేస్తూ కనిపించాడు. ఏమైనా తినిందా నాన్న, అలానే పడుకుందా అని అడిగారు మీనాక్షి గారు కొడుకు దగ్గరికి వెళ్ళి. లేదమ్మా, జ్యూస్ తాగింది, లేచాక ఏదైనా తినిపించి ట్యాబ్లెట్స్ వేస్తానులే అన్నాడు రుద్ర. సరే నాన్న, నీకు భోజనం తీసుకురానా మరి? వద్దమ్మా, వర్క్ ఉంది, కాస్త అది లేచాక ఇద్దరం కలిసి తింటాంలే అని చెప్పాడు రుద్ర. అలాగే నాన్న, ఎప్పుడూ వర్క్నే కాకుండా నువ్వు కూడా కాస్త రెస్ట్ తీసుకో. ఇప్పటికే దాన్ని చూసుకుంటూ అటు ఆఫీస్లో వర్క్ చాలా స్ట్రెస్ అవుతున్నావు, నిద్ర కూడా సరిగ్గా పోవడం లేదు. ఏం కాదు నాన్న, బాగానే ఉంటుంది వేద, అన్నింటికీ టెన్షన్ పడకు సరేనా? కాఫీ పంపిస్తాను, తాగి ఆ వర్క్ ఏదో చేసుకో అని కొడుకు తల నిమిరి మీనాక్షి గారు కిందికి వెళ్ళిపోయారు. నిజంగా వర్క్ స్ట్రెస్ ఓవైపు అయితే మన వేద పాపని చూసుకోవడం నిజంగా రుద్రబాబుకి అదొక పెద్ద టాస్క్నే. మన అమ్మాయి గారు కుదురుగా ఉండడం కన్నా తిక్క పనులు ఎక్కువ చేస్తారు కదా. నైట్ నిద్రలో కూడా ఎలా పడుకుంటుందో ఏమో అని రుద్ర నిద్ర మానుకొని వేదకి కాపలా డ్యూటీ చేయడమే సరిపోతుంది. సరిగ్గా నిద్ర కూడా లేకుండా వర్క్ చేస్తూ ఉన్నాడు ఈ మధ్యలో రుద్ర. మీనాక్షి గారు ఇప్పుడు అందుకే అలా చెప్పి వెళ్ళారు. మెయిడ్ కాఫీ తీసుకొచ్చి ఇవ్వడంతో అది తాగి మళ్ళీ వర్క్ చేసుకుంటూ ఉంటాడు రుద్ర. నిద్రలో మళ్ళీ కుక్క పిల్లలా రుద్రని వెతుక్కుంటూ వచ్చి అతడి ఒడిలో తల పెట్టుకొని పడుకుంటుంది. అతడు పక్కన లేకపోవడంతో నిద్ర సరిగ్గా రాక. ఇంకా రాలేదేంటో అనుకున్నానే, వచ్చేసావు కదా, ఇంతకు ముందేమో తిట్టావు కదా, మళ్ళీ ఎలా సిగ్గు లేకుండా వచ్చావే నా దగ్గరికి అన్నాడు రుద్ర. అవన్నీ పట్టించుకునే క్యారెక్టర్ కాదు కదా మనది, అందుకే. రుద్ర మాటలు విన్నా కూడా వినబడనట్టుగానే నిద్రపోతున్నట్టు అతడిని ఇంకా గట్టిగా పట్టుకొని నిద్రపోయింది వేద. ఓవైపు భార్య తల నిమురుతూ ఓవైపు వర్క్ చేసుకుంటూ ఉంటాడు రుద్ర. అలా సాయంత్రం గడిచేసరికి సమీర చరణ్కి కాల్ చేస్తుంది. ఫోన్ లిఫ్ట్ చేసి చెప్పవే అన్నాడు చరణ్. హా చెర్రీ, ఫుల్ హ్యాపీగా ఉన్నారా నేను. పనిలో పని మన మ్యారేజ్ కూడా ఫిక్స్ అయిపోయింది కదా.
నాకు చాలా సంతోషంగా ఉంది తెలుసా అని అరిచింది సమీర. తెలుస్తుంది లేవే నీ బర్రె గొంతులోనే అన్నాడు చరణ్ నవ్వుకుంటూ. రేయ్ తన్నులు పడతాయి నీకు. ఇక ఎప్పుడు ఇంటికి వస్తాను అన్నా ఏవో వంకలు పెట్టేవాడివి. ఇప్పుడు చక్కగా రావచ్చు నేను చిన్న కోడలు హోదాలో మన ఇంటికి తెలుసా అని అంది సమీర ఎగ్జైట్గా. రావే, నేను వద్దు అన్నానా అన్నాడు చరణ్. ఇన్ని రోజులు ఇదే మాట చెప్పావా? ఇవాళ మ్యారేజ్ ఫిక్స్ అనగానే ధైర్యం వచ్చేసింది కదరా నీకు అంది సమీర. అంతే కదా అని ప్రేమ పక్షులు మాటల్లో మునిగిపోతే శౌర్యబాబు ఇంకా ఆఫీస్ వర్క్ లేకపోవడంతో అతడి రూమ్కి వెళ్ళి మెల్లిగా శ్రావణికి కాల్ చేశాడు. న్యూ నెంబర్ అవడంతో మన మేడం గారు లిఫ్ట్ చేయాలా వద్దా అనుకుంటూనే ఆలోచిస్తూ లిఫ్ట్ చేస్తుంది ఫోన్. హలో, ఎవరు? శౌర్య. శౌర్య గారు మీరా? నేనే. మీకు నా నెంబర్ ఎలా తెలుసండి? తమరేం ప్రైమ్ మినిస్టర్ కాదు కదా అండి తెలియకపోవడానికి అన్నాడు శౌర్య. దాంతో శ్రావణి మూతి చిన్నగా అవ్వడంతో ఆమె ఫేస్ ఇప్పుడు ఎలా ఉంటుందో ఎక్స్పెక్ట్ చేసిన శౌర్య బాబు మూతి అలా పెట్టకు అని అన్నాడు. ఏం చేస్తున్నావు? ఏం లేదండి, మీరు వెళ్ళాక కాసేపు పడుకొని ఇప్పుడే లేచి ఫ్రెష్ అయ్యి కాఫీ తాగుతున్నాను. మీరేం చేస్తున్నారండి? అంత రెస్పెక్ట్ అవసరమా అండి అని అన్నాడు శౌర్య. నాకు చిన్నప్పటి నుండి అలానే అలవాటండి అని చెప్పింది శ్రావణి. ఆ అలవాట్లన్నీ నేను మారుస్తానులేండి అన్నాడు శౌర్య. ఏం మారుస్తారండి అని అడిగింది శ్రావణి. మిమ్మల్నే అండి, మీరు ఇంత స్లోగా ఉంటే నాకు కష్టమని చెప్పాను కదండి అన్నాడు శౌర్య. శౌర్య మాటకి శ్రావణికి మాటలు కరువయ్యాయి. ఆమె సైలెంట్ అవ్వడంతో హలో మేడం ఉన్నారా అని అడిగాడు శౌర్య. ఏంటి సైలెంట్ అయ్యారు? మీరు చూడ్డానికి చాలా డీసెంట్గా కనిపిస్తారు కానీ మీరు చాలా అల్లరి చేస్తున్నారు తెలుసా శౌర్య గారు అని అంది శ్రావణి. హహా, అల్లరి చేస్తున్నానా అన్నాడు శౌర్య చిన్నగా నవ్వుతూ. కొంచెం కాదు చాలా. ఈరోజే మనకి పెళ్లి చూపులు అయ్యాయి, అప్పుడే మీరు నన్ను ఏడిపిస్తున్నారు అని అంది శ్రావణి. నేనెక్కడ ఏడిపించాను కళ్ళజోడు నిన్ను అన్నాడు శౌర్య. నా పేరు కళ్ళజోడు కాదండి అంది శ్రావణి. కానీ తమరికి స్పెట్స్ ఉన్నాయి కదా మేడం.
అబ్బా శౌర్య గారు, మీరు నన్ను కొత్త కొత్త పేర్లతో పిలుస్తున్నారు తెలుసా? ఏ నచ్చలేదా? ఓయ్ నిన్నే. మాటలు రావడం లేదా మేడం? మీరు ఇంత స్పీడ్గా మాట్లాడితే నాకెలా మాటలు వస్తాయి శౌర్య గారు? చెప్పాను కదా నిన్ను కూడా స్పీడ్ చేస్తాను అని. నువ్వు ఇంత స్లోగా ఉంటే నాకు చాలా కష్టం తర్వాత శ్రావణి. శౌర్య ఆమె పేరు పలుకుతూ ఉంటే ఎందుకో అది నచ్చేసింది శ్రావణికి చాలా. ఏం చేస్తున్నారు శౌర్య గారు? నీతో మాట్లాడుతున్నా అన్నాడు శౌర్య చక్కగా బెడ్ మీద పడుకొని, తల కింద ఓ చేయి పెట్టుకొని కాబోయే భార్యతో మాట్లాడుతూ. మా అక్క ఏం చేస్తుంది? మీ అక్క పడుకుందనుకుంటా, ఇంకా లేవలేదు. అవునా? నెంబర్ పంపిస్తా వేదుగాడిది, ఫ్రీ ఉన్నప్పుడు కాల్ చేసి మాట్లాడు. ఇంట్లో తను ఒక్కతే ఉంటే బోర్ ఫీల్ అవుతుంది. అలాగే నువ్వు ఫ్రీ ఉన్నప్పుడు వేద దగ్గరికి కూడా రావచ్చు అని చెప్పాడు శౌర్య. అలాగే అండి అని. మీకు వేద అక్క అంటే చాలా ఇష్టం కదా, అందరూ అక్కని చాలా గారాబం చేస్తారు అని అంది శ్రావణి. మా ఇంట్లో ఒకే ఒక్క అమ్మాయి తనే కదా, ఆటోమేటిక్గా అందరికీ తనంటే చాలా ఇష్టం. రేపు నువ్వు వచ్చాక కూడా మేము వేదుని ఎలా ట్రీట్ చేస్తామో అలానే చేయాలి, లేకపోతే చంపేస్తుంది రాక్షసి, అర్థమైందా అన్నాడు శౌర్య. శౌర్య మాటకి శ్రావణి నవ్వుతూ, శౌర్య గారు అక్కని మేము కూడా బాగా చూసుకుంటాం అని చెప్పింది శ్రావణి. ఇంకా ఏంటి కళ్ళజోడు విశేషాలు? అబ్బా శౌర్య గారు, నా పేరు కళ్ళజోడు కాదండి అంది పాప ఉక్రోషంగా. కానీ నాకు అదే బాగుంది. ఏం బాగాలేదు అంది శ్రావణి. నాకు బాగుంటే చాలులే, కానీ ఎప్పుడు కలుద్దాం అని అడిగాడు శౌర్య. ఇవాళే కలిసాం కదా శౌర్య గారు. తింగర్ బుచ్చి గారు, ఇవాళ కలిసాం ఓకే అందరి ముందు, కానీ మనం ఇద్దరమే ఎప్పుడు మీట్ అవుదామని అడుగుతున్నా అని అన్నాడు శౌర్య. మనం ఎందుకు మీట్ అవ్వడం అని అంది శ్రావణి.
ఉఫ్, నిన్ను ఎత్తుకుపోదామని అన్నాడు శౌర్య. అతడి మాటకి ఇక్కడ శ్రావణి పాప బుంగమూతి పెట్టి, ఎలాగూ మన వాళ్ళు పెళ్లి చేస్తామన్నారు కదా శౌర్య గారు, మళ్ళీ మీరు ఎందుకు ఎత్తుకెళ్ళడం అని అడిగింది. నిన్ను ఎత్తుకెళ్ళాక చెప్తాలే, ఎందుకో కానీ రేపు వెళ్దామా బయటికి అని అడిగాడు శౌర్య. రేపా? రేపు వీలు కాదు శౌర్య గారు, అమ్మ వాళ్ళు బయటికి వెళ్తున్నారు, చెల్లి ఒక్కతే ఉంటుంది, మళ్ళీ నేను బయటికి వస్తే. అందుకే అమ్మ వాళ్ళు ఇంట్లో ఉన్నప్పుడు అమ్మా నాన్నకి చెప్పి వస్తాను అంది శ్రావణి. మాయమ్మే, ఈ కాలంలో పుట్టాల్సిన దానివి కాదే తల్లి నువ్వు. నాకు ఈ ఓల్డ్ జనరేషన్ అమ్మాయిలతో పెళ్లి చేస్తున్నారు. ఈ కళ్ళజోడుతో నేను ఎలా వేగాలో ఏంటో దేవుడా అన్నాడు శౌర్య. శౌర్య మాటకి అంటే నేను మీకు నచ్చలేదా అంది ఏడుపు మొహం పెట్టుకొని. ఆమె మాటకి శౌర్య నవ్వుకుంటూ, నువ్వు నచ్చనిదే మార్నింగ్ నీకు అంత దగ్గరగా వచ్చానా తింగర్బుచ్చి అని అన్నాడు. ఇంకా ఉంది. మీకు నా స్టోరీస్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe my channel Gana stories world. Thanks for watching my video. Bye bye.